బ్యానర్ ముఖాలు వచ్చేటట్టు.
AITUC Telangana రాష్ట్ర సమితి సమావేశాలను రంగారెడ్డి జిల్లాలో 2024 సెప్టెంబర్ 23, 24 తేదీలలో శంషాబాద్లో జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో మన ఆర్థిక విధానం ప్రజల కోసమా లాభాల కోసం అనే అంశం మీద మొదటి రోజు అంటే 23 తారీఖు రోజు తుక్కుగూడలో రాష్ట్ర స్థాయి సెమినార్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెమినార్లో ప్రసంగించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, అట్లాగే రాజకీయ నేత, మాజీ ఎమ్మెల్సీ ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు వస్తూ ఉన్నారు. అట్లాగే వారితో పాటు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ బాలరాజు గారు, అట్లాగే రాష్ట్ర అధ్యక్షులు యూసుఫ్ గారు కూడా ఆ సెమినార్లో పాల్గొని ప్రసంగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా జిల్లాలో ఇప్పటికే వాల్ రైటింగ్స్ ద్వారా విస్తృతమైన ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటికే అనేక ప్రాంతాల నుండి విరివిగా పత్రికా ప్రకటనలు వస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలను బేస్ చేసుకొని రంగారెడ్డి జిల్లా ఉద్యమాన్ని మరింత బలోపేతం చేయడం కోసం ఈరోజే రంగారెడ్డి జిల్లా కౌన్సిల్ సమావేశం నిర్వహించుకొని ఆ సమావేశంలో కొన్ని తీర్మానాలను, కర్తవ్యాలను కూడా రూపొందించడం జరిగింది. రాబోయే ఈ వారం 10 రోజుల పాటు విస్తృతమైన ప్రచారంతో పాటు మాస్ క్యాంపెయిన్ నిర్వహించి ప్రజల దగ్గరికి, కార్మిక వర్గం దగ్గరికి AITUCని తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా నిధులను కూడా సేకరించే కార్యక్రమానికి AITUC ఇప్పటికే ఈరోజు ప్లాన్ చేయడం జరిగింది. రేపు నుండి AITUC కార్యకర్తలందరూ కూడా ఆ కార్యక్రమాల్లో నిమగ్నమవుతారు. అట్లాగే అనేక మండలాల్లో వాల్ రైటింగ్ల ద్వారా, విస్తృతమైన పత్రికా ప్రకటనల ద్వారా ఈ AITUC రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలను విజయవంతం చేయడం కోసం ఈ పెద్ద ఎత్తున క్యాంపెయిన్గా నిర్వహించాలని చెప్పి, అట్లాగే కేవలం ప్రచార ఆర్భాటాలకే కాకుండా నిర్మాణంలో ఉన్న బలహీనతలను అధిగమించడానికి ఈ సందర్భంగా మండల కమిటీల ఫంక్షనింగ్లు, అట్లాగే ఏరియా కమిటీల ఫంక్షనింగ్లు, అట్లాగే వివిధ రంగాల నిర్మాణ కౌన్సిల్ సమావేశాలు కూడా ఇప్పటికే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు 15 తారీఖు రోజు ఆదివారం రోజు మెడికల్ కాంట్రాక్ట్ నిర్మాణ కౌన్సిల్ సమావేశం ఉన్నది. కాబట్టి ఇట్లా రంగారెడ్డి జిల్లాలో ఇప్పటికే బీఓసి, మున్సిపల్, గ్రామ పంచాయతీ, అట్లాగే హమాలీలు, తర్వాత ఆటో యూనియన్ లాంటి రంగాల నిర్మాణ కౌన్సిల్ ఏర్పాటు చేసుకొని సెకండ్ ఎన్ఎంలో నిర్మాణ కౌన్సిల్ పూర్తయింది. ఇంకా 2-3 పెండింగ్లో ఉన్నాయి. వాటిని కూడా నిర్మాణం చేసుకొని రంగారెడ్డి జిల్లా హైదరాబాదుకు గుండెకాయ లాంటిది తెలంగాణ కమిటీకి. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో సమీకరణ పరంగా కానీ, లేదంటే సమన్వయ పరంగా కానీ ప్రతిదానికి తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ అంటే కమిటీకి రంగారెడ్డి జిల్లా ఒక గుండెకాయలా మారుతుంది. ఖచ్చితంగా మేము అండగా నిలబడతామని చెప్పి ఆ వైపులో వెళ్ళడానికి మాకు సహకరిస్తున్న AITUC రాష్ట్ర నాయకత్వానికి విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా సమన్వయం, మా నిర్మాణం, మా అభివృద్ధిని కాంక్షించి మా మీద గురుతరమైన బాధ్యతను పెట్టి రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశించినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పటికే వస్తున్న ప్రతినిధులకు ఒక బ్రహ్మాండమైన రెండు జతలు అంటే పట్టే ఒక బ్యాగును కూడా ఒక మినిమం అంటే 800-900 ఖరీదు తోటి ఒక వస్తున్న డెలిగేట్కు ఒక మంచి బ్యాగ్ ఇవ్వాలని చెప్పి, బ్యాగ్ ఇవ్వడంతో సంతృప్తి చెందకుండా తెలంగాణ రాష్ట్ర సంఘానికి ఒక 50,000 రూపాయలను నగదు కూడా ఇవి ఇచ్చి రాష్ట్ర సంఘానికి సపోర్ట్గా నిలబడాలని చెప్పి ఈరోజు కొన్ని ముఖ్యమైన కర్తవ్యాలను, తీర్మానాలను AITUC రంగారెడ్డి జిల్లా కౌన్సిల్ నిర్ణయం చేసింది. కాబట్టి మొత్తంగా రేపు సెప్టెంబర్ 23, 24 తారీఖులలో జరిగే రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలను ఒక అంగరంగ వైభవంగా నిర్వహించడంతో పాటు మా జిల్లా సమన్వయ నిర్మాణాన్ని చక్కదిద్దుకోవడానికి ఇది చక్కటిగా అంటే చక్కటి ఆలోచన అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి రేపు 23 తారీఖు రోజు జరిగే సెమినార్కు విస్తృతమైన ప్రజానీకంతో పాటు కార్మిక వర్గం పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం.